నమస్తే, welcome to Y news. విజయవాడలో పశుసంవర్ధక శాఖ Tech A one two point O conclave కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హాజరయ్యారు. రాష్ట్ర మంత్రులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసిన చంద్రబాబు అనంతరం పశుసంవర్ధక శాఖ రూపొందించిన పుస్తకాన్ని ఆవిష్కరించారు.
ఒక్క లైవ్ స్టాక్ మీద వస్తుంది. నలభై రెండు లక్షల మందికి జీవనోపాధి ఈరోజు లైవ్ స్టాక్గా తయారైంది. అందులో మిల్క్ ఒకటి, డైరీ ఒకటి, మిల్క్ తర్వాత పౌల్ట్రీ ఒకటి, దీని తర్వాత మీట్ ఒకటి, ఈ షీప్ కానీ ఇవన్నీ ఇప్పుడు పిగ్గరీ కొద్ది కొద్దిగా అక్కడక్కడ ఉంది. ఇవన్నీ చూసినప్పుడు కామన్ మ్యాన్ అంతా కూడా చాలామంది డైరీ వల్ల కరువు జిల్లాల్లో జీవనోపాధులకు వస్తూ ఉంది. పదహైదు రోజులకు ఒకసారి డైరీ నుంచి డబ్బులు వస్తున్నాయి. ఆ డైరీ నుంచి వచ్చే డబ్బులతో వాళ్ళ జీవనోపాధి కూడా సులభం అవుతూ ఉంది. పిల్లలకు స్కూల్ ఫీజు కట్టడం కానీ, లేకుంటే ఫ్యామిలీ మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ చాలా సులభంగా చేసుకునే పరిస్థితి కూడా వస్తున్నారు. ఇలాంటివన్నీ ఆలోచించినప్పుడు వారు ఇచ్చిన డేటా చూసినప్పుడు చాలా సంతోషం. డాష్ బోర్డ్ ఇప్పుడే మనం చూసాం. దగ్గర దగ్గర త్రీ టైర్ స్ట్రక్చర్ ఒకటి ఎస్టాబ్లిష్ చేశారు. Tier three, tier two, tier one. ఇందులో ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క మంది టైర్ త్రీలో ఉన్నారు. అంటే వాళ్ళందరూ కూడా ఒక లక్ష రూపాయల కంటే కిందన ఆదాయం. రెండో టైర్ చూస్తే నలభై ఆరు లక్షల నలభై ఆరు వేల నాలుగు నలభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది ఉన్నారు. అదే మరి టైర్ త్రీ చూస్తే ముప్పై రెండు వేల రెండు వందల నలభై నాలుగు మంది ఒక ఆరు ఏడు లక్షల నుంచి పది లక్షల వరకు ఆదాయం వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. అంటే దీన్ని బట్టి చూసినప్పుడు మనం అందరం కూడా ఆలోచించాల్సింది, వీళ్ళ ఆదాయాన్ని పెంచడానికి ఏం చేస్తే బాగుంటుందనో ఒక ఎక్సర్సైజ్ చేశాం. మీరు ఒకే విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఆలోచించేది ఒక విజన్తో ఆలోచిస్తాం. ఆ విజన్తో మాటలు చెప్పడం కాదు, చేసి చూపిస్తున్నాం. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి రైతు ఆదాయం డబుల్ అవుతా ఉంది. వేరే గవర్నమెంట్లు వచ్చినప్పుడు దాంట్లో యాభై శాతం కూడా సాధించలేకపోతున్నారు. డైరీలో కూడా అదే మరిగా మీరు చూస్తే గడిచిన పద్నాలుగు పంతొమ్మిదిలో దగ్గర దగ్గర పదకొండు పర్సెంట్ ఇరవై ఒక్క పర్సెంట్ సిఏజిఆర్ సాధించాం ఒక డైరీలో. నేను ఆ రోజు కూడా ఒకటే ఆలోచించాను, డైరీ అనేది చాలా ముఖ్యం, జీవనోపాధి అని చెప్పి ఇప్పుడు మాట్లాడిన మిత్రులు చాలామంది మాట్లాడారు. వాళ్ళందరూ చెప్పింది కొన్ని సజెషన్స్ కూడా అప్పుడు ఇచ్చారు. అప్పట్లోనే సైలేజ్ ప్రారంభించాం. అప్పట్లోనే టెక్నాలజీ ఏ విధంగా పెనిట్రేట్ చేయాలనో అగ్రికల్చర్లో చాలా విషయాలు చేశాం. అవన్నీ కూడా రాను రాను ఇదే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఇన్ని ఒడుకుదుడుకులు సరిగా చేయకపోయినా ఈ సంవత్సరం మనం చూస్తే ఒక లక్ష అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు లైవ్ స్టాక్లో జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ ఉంది. ఇది హైయెస్ట్ అమంగ్ ఆల్ సెక్టర్స్. ఒక పది సెక్టర్లుంటే ఫస్ట్ సెక్టర్ లైవ్ స్టాక్ ఒకటి లక్ష అరవై తొమ్మిది వేల కోట్లుంది. దీని తర్వాత హార్టికల్చర్. హార్టికల్చర్ కూడా చాలా ఫాస్ట్గా గ్రో అవుతూ ఉంది. మీరు ఒకసారి చూస్తే పద్దెనిమిది లక్షల హెక్టార్లో హార్టికల్చర్ ఉంది. లక్ష యాభై ఐదు వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ వస్తుంది. వ్యవసాయం దగ్గర దగ్గర ఇప్పుడు చేసేదే చూస్తే యాభై లక్షల ఎకరాల హెక్టార్లు వ్యవసాయం చేస్తారు. వాళ్ళ ఆదాయం యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ ఉంది. పద్దెనిమిది లక్షల కాంట్రిబ్యూషన్ ఒక లక్ష యాభై ఐదు వేల కోట్లు, యాభై లక్షల హెక్టార్ల కాంట్రిబ్యూషన్ యాభై ఒక్క వేల కోట్ల కాంట్రిబ్యూషన్. అది చూసిన తర్వాత మొన్నే ఆదేశాలు ఇచ్చాను డబల్ చేయమని. పద్దెనిమిది లక్షల హెక్టార్లని ముప్పై ఆరు లక్షల ఎకరాలు హెక్టార్లు రాబోయే ఐదేళ్లు చేస్తే వీళ్ళ ఆదాయం కూడా డబుల్ అవుతుందనే ఉద్దేశంతో ఆదేశాలు ఇచ్చాను. దాని టెక్నాలజీ కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నాం. అవన్నీ చేస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది. ఈరోజు ఇంకొక పక్క చూస్తే మీరు దేశంలో వ్యవసాయ రంగంలో ఫాస్ట్ గ్రోయింగ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్. వ్యవసాయ రంగంలో మనం నెంబర్ వన్.